ఈ రోజున ఎంతమంది అయితే దేవుని కొరకు కనిపెడుతున్నారో ఈ ఉదయకాలం మీరు సిగ్గునందరు, మీరు సిగ్గునందరు. ఎందుకనగా ఎంతమంది అయితే దేవుని కొరకు, పరిశుద్ధమైన దేవుని కొరకు కనిపెట్టారో వారందరూ కూడా ఎప్పుడు ఎన్నడూ సిగ్గునందలేదు. దేవుని కొరకు నిలబడినప్పుడు కొన్ని శ్రమలు వస్తాయి, కొంతమంది విరోధులు తయారవుతారు. నువ్వు నీతిగా సత్యంగా ఒక పని ప్రారంభించాలనుకున్నప్పుడు, నీ జీవితాన్ని ముందు కొనసాగించాలనుకున్నప్పుడు అనేక మంది విరోధులు తయారవుతారు. నీ గురించి విరోధంగా మాట్లాడతారు, వీధిలో వెళ్ళి కూడా పలుకుతారు. ఒకరోజు నా ముగ్గురు స్నేహితులు వాళ్ళు దేవుని కొరకు నిలబడాలనే ఉద్దేశం కలిగి నిర్ణయాలు తీసుకున్నారు. పరిశుద్ధమైన దేవుని తప్ప మరి ఎవరిని కూడా ఆరాధించం మేము అని నిర్ణయంతో, తీర్మానంతో బతుకుతున్నారు. అయితే ఆ దేశంలో ఉండే అధికారి తన స్టాచ్యూ చేయించుకున్నాడు. స్టాచ్యూ, తన విగ్రహాన్ని చేయించాడు. చేయించి ఆయన పరిపాలనలో ఉన్న రాష్ట్రాలు, జిల్లాలు, ఆ దేశంలో ఉన్న వారందరూ ఆ యొక్క స్టాచ్యూకు వచ్చి మొక్కేసేయాలి అని చెప్పాడు. అయితే ఈ ముగ్గురు అభిప్రాయం ఏంటంటే, భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుని తప్ప మేము ఎవరిని సేవించం. ఎందుకంటే సహాయం ఆయన వలన జరుగుతుంది, ఎవరి వల్ల కాదు. మేము ఇప్పుడు ఈ రాజ్యంలో ఉన్నామన్నా, ఈ రాజు దగ్గర ఉద్యోగాలు చేస్తున్నామన్నా ఆయన దయ వలన కాదు, దేవుని దయ వలన. దేవుని దయ వలన మాకు ఇంత మంచి ఉద్యోగాలు దొరికాయి, ఇక్కడ చేస్తున్నాం. ఈ రోజున ఆయన బొమ్మను తయారు చేసి ఆయన మొక్కమంటే మేమెందుకు మొక్కుతాం? పరిశుద్ధమైన దేవుడే మా జీవితానికి కారణం. తల్లి గర్భంలో రూపం దాల్చక ముందే మేమేమై ఉన్నామో ఆయనకు తెలుసు. అలాంటి ఆయన్ని శిరస్సు వంచి మేము మొక్కుతాం అని నిర్ణయం తీసుకున్నారు. అయితే వారికి తెలుసు, ఖండితమైన ఒక చట్టము చేయబడింది. ఆ చట్టం ఏంటంటే, రాజుగారి స్టాచ్యూకి వచ్చి మొక్కపోతే మరణశిక్ష. అది ఎలాంటి మరణశిక్ష? అగ్నిగుండములో వేసి చంపుతారు. అయినప్పటికీ పరిశుద్ధమైన దేవుని కొరకు వారు నిలబడ్డారు. ఆయన కొరకు కనిపెట్టు వారిలో ఈ ముగ్గురు ఉన్నారు.
గనుక అందరూ ఆ దేశ ప్రజలందరూ కూడా ఆ స్టాచ్యూ దగ్గరికి వచ్చి మొక్కారు. కానీ ఈ ముగ్గురు మొక్కనందువలన రాజుగారి కోపం మండిపోయి అగ్నిగుండం ఏడంతలు చేసి ఇక వాళ్ళని దాంట్లో పడేశారు. నా ప్రియమైన సహోదరులారా, అగ్నిగుండంలో పడేయబడిన ఆ యొక్క ముగ్గురుతో నాలుగవ మనిషి ఉన్నాడు. ఆయనే పరిశుద్ధమైన దేవుడు. నేను పడేసింది ముగ్గురునే కదా, ఇప్పుడు దాంట్లో నలుగురున్నారేంటి అని అడుగుతున్నాడు అందరినీ. ముగ్గురేనండి, ఇది ముగ్గురే, మనం పడేసేటప్పుడు ముగ్గురేనండి, కానీ నాలుగు వారు ఎవరో తెలియదు. అప్పుడు రాజుగారు పిలుస్తున్నాడు వాళ్ళని, బయటికి రండి మీరు. బయటికి వచ్చారు. వాళ్ళ చేతులు కమలలేదు, వాళ్ళ బట్టలు ఏమాత్రం బట్ట కాలిన వాసన రాలేదు, వారికున్న ఒక్క వెంట్రుక కూడా కాలిపోలేదు, ఒక్క వెంట్రుక కూడా కాలలేదు. నా ప్రేమన సహోదరులారా, ఆశ్చర్యపోయాడు రాజుగారే. మీరు మీ దేవుని కొరకు కనిపెట్టి ఉన్నారు, మీ తల వెంట్రుకల్లో ఒకటైనా కాలలేదు, మీ వస్త్రములు అస్సలు కాలిన వాసన రావటం లేదు. అక్కడున్న ప్రజలందరూ కూడా సిగ్గు పొందారు. వీరు మాత్రం సిగ్గు అవమానం తొలగిపోయి ఘనత పొందారు, ఘనత పొందారు.